ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ నువ్వుల మసాలా కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు: మసాలాకి నువ్వులు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలక, లవంగం. వీటన్నిటిని ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనం ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఓకే అండి, ఉల్లిపాయలు కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుంటున్నాను. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ములక్కాడ ముక్కలు బాగా కలుపుకోవాలి. కారం అంతా కూడా ములక్కాడకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కారంతో పాటు వేయాలి, కానీ మర్చిపోయాను, అందుకు ఇప్పుడు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాత మూత పెట్టుకున్నాను. ఇప్పుడు ములక్కాడలు మగ్గిపోయినాయి కదా, ముందుగా మనం సిద్ధం చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేలాగా మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. చూసారుగా, ఇప్పుడు ముక్క కూడా బాగా పట్టింది మసాలా. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి మరి కాసేపు ఉడికించుకుందాం. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ నువ్వుల మసాలా కర్రీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.